హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న ఇండియా వర్సెస్ వెస్టిండీస్ మధ్య ఫస్ట్ వన్ డే అయితే ఇండియా 211 పరుగుల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి రెండవ అత్యధిక స్కోర్ని అయితే నమోదు చేసింది. అంటే హై మార్జిన్ పరంగా విన్నింగ్ మార్జిన్. ఇప్పటి వరకు 2017లో ఐర్లాండ్పై 249 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో అదే మొదటి అత్యధిక స్కోర్గా ఉండింది. ఇప్పుడు ఇదే వెస్టిండీస్పై 2004లో 170 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది టీమిండియా. దాన్ని రికార్డ్ అయితే బ్రేక్ చేసింది. సో అప్పటి వరకు రెండవ అత్యధికం ఉండేది, ఇప్పుడు 211 అనేది సెకండ్ హైయెస్ట్ స్కోర్గా విన్నింగ్ మార్జిన్ అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు రోహిత్ శర్మ, ఆకాష్ దీప్కి చిన్నపాటి ఇంజురీస్ అయినాయి. అయితే ఆకాష్ దీప్ మాత్రం ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది ఏంటంటే, ఈ ఇంజురీస్ పైన ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ నెట్స్లో ఇలాంటి ఇంజురీస్ అనేవి కామన్, అవి కూడా పెద్ద ఎఫెక్ట్ కూడా పర్లేదని చెప్పడం జరిగింది. సో ఇద్దరైతే అవైలబుల్గా ఉంటారు, అంత సీరియస్ ఇంజురీస్ అయితే కాదని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఛాంపియన్స్ ట్రోఫీ తటస్థ వేదికలపై ఖరారైన విషయం అందరికీ తెలిసిందే కదా. సో యుఏఈ దుబాయ్ వేదికగా జరగబోతున్నట్టయితే కన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఇక షెడ్యూల్ మాత్రమే రావాల్సి ఉండింది. ఇండియా ఆడే ప్రతి మ్యాచెస్ దుబాయ్లోనే జరుగుతాయని తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన ఇండియా ఫస్ట్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. West Indies captain Hayley Matthews first ఓవర్కి ఒక బౌండరీ సాధిస్తూ 3 runs per over, 2 runs per over, 4 runs per over వెళ్ళారు ఇండియా. ఏమాత్రం రిస్క్ చేయలేదు. ఎప్పుడైతే 20 ఎక్రాస్ అయిందో కొంచెం దూకుడు పెంచారు, మరీ అంత కాకపోతే అచ్చం టెస్ట్ మ్యాచ్ లైన్గానే వెళ్ళిపోయారు. కాకపోతే రన్ రేట్ అయితే కవర్ చేశారు. ఎక్కడ కూడా మెడిన్ ఓవర్స్ అయితే పడలేదని చెప్పుకోవచ్చు. సో స్మృతి మంధాన, ప్రతీకా రావల్ డెబ్యూటెంట్ మంచి నాకైతే ఆడటం జరిగింది. స్మృతి మంధానకి మంచి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇద్దరు కలిసి 110 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. ఇదే క్రమంలో స్మృతి మంధాన 28th international 50 కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అండ్ స్మృతి మంధాన ఈ మ్యాచ్ గెలవడం ద్వారా ఒక రికార్డు కూడా క్రియేట్ చేసింది. అదేంటో నేను లాస్ట్లో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. సో తర్వాత 40 రన్స్ చేసి ప్రతీకా రావల్ అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత అర్లీ లియోన్తో కలిసి 50 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పింది స్మృతి మంధాన. అయితే తను 90స్లోకి ఎంటర్ అయిన తర్వాత 91 రన్స్ పైన బ్యాటింగ్ చేస్తున్నప్పుడు జైదా జెన్స్ తనని అవుట్ చేయడం జరిగింది. సో ఇది 6th time తను 90స్లో అవుట్ అవ్వడం, సెంచరీకి సమీపంలో వచ్చి తను అవుట్ అవడం అనేది ఇది 6th time 90స్లో. తర్వాత ఈ 50 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. నెక్స్ట్ హర్మన్ప్రీత్ కౌర్ వచ్చి ఒక స్మాల్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడింది. ఎప్పుడైతే హర్మన్ప్రీత్ కౌర్ అండ్ అర్లీ లియోన్ వచ్చారో రన్స్ ఫ్లో అనేది ఇంకా చాలా చాలా ఫాస్ట్గా పెరిగింది. ముఖ్యంగా అర్లీ లియోన్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. అన్ఫార్చునేట్లీ తను 6 రన్స్ అవే దూరం చేసుకొని 44 రన్స్కి అవుట్ అయింది. తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. జెమిమా రోడ్రిగ్స్ వచ్చింది. హర్మన్ప్రీత్ కౌర్ అన్ఫార్చునేట్లీ అనవసరపు రన్కి వెళ్ళి రన్అట్ అయితే అయింది 34 రన్స్ చేసి. తర్వాత రిచా ఘోష్తో కలిసి 20+ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. ఎప్పుడైతే రిచా ఘోష్ Jemimah Rodrigues out అయ్యారో 26 and 31 runs వేసి కథం మిగతా వికెట్స్ పోవడానికి కూడా ఎక్కువ సమయం అయితే పట్టలేదు. సో జైదా జెన్స్కి 5 వికెట్స్ వచ్చాయి. 5 for 45, 5 wickets తీసుకొని 45 రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఆండ్రూ డాటిన్ ఎవరు వికెట్ తీసిందంటే అర్లీ లియోన్ వికెటే తీసింది. 44 రన్స్కి క్లీన్ బౌల్ చేసింది. సో తనకొకటి హైలీ మ్యాక్యూస్కి ఒక 2 వికెట్లు అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. సో ఎక్స్ట్రాస్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 21 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది వెస్టిండీస్ మన టీమిండియాకి. ఆ 315లో 21 ఎక్స్ట్రాస్ మైనస్ చేయండి, మీ ఓకే వదిలేస్తున్నాను. సో తర్వాత 314 రన్స్ అయితే చేసింది ఇన్ 50 ఓవర్స్. ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి అయితే తప్పించుకుంది. అనంతరం లక్ష్య ఛేదను ఆరంభించిన వెస్టిండీస్కి ఆదిలోనే క్వానా జోసెఫ్ రన్అట్ అయింది. ఎప్పుడైతే తను రన్అట్ అయిందో వికెట్ల పరంపర ఫాస్ట్గా కొనసాగుతూ వచ్చింది. 26 లోపే 4 వికెట్స్ కోల్పోయింది, 26 లోపే. తర్వాత ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతూ వచ్చింది. క్యాంబెల్ అండ్ ఎఫీ ఫ్లెచర్ వీళ్ళిద్దరు మాత్రమే చెప్పుకోదగ్గ స్కోర్స్ అయితే చేశారు. క్యాంబెల్ 21 రన్స్ వేయగా, ఎఫీ ఫ్లెచర్ 24 రన్స్ వేయగా, గజ్నవి 11 రన్స్ అండ్ 13 రన్స్ కూడా చేయడం జరిగింది వేరే బ్యాటర్. సో మొత్తంగా మన వాళ్ళు జస్ట్ 3 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. 26.2 ఓవర్స్లో 103 రన్స్కి ఆల్అవుట్ అయితే చేసింది. సో దీంట్లో రేణుకా సింగ్ ఠాకూర్ది ప్రధాన ప్రధాన పాత్ర అని చెప్పుకోవచ్చు. తనని ప్రజెంటేషన్స్లో కూడా అడగడం జరిగింది, ఏమని, మీరు తీసిన ప్రతి ఒక్క వికెట్లలో ఎవరిది వాల్యుబుల్ వికెట్ అనిపించింది అంటే తను ఆండ్రూ డాటిన్ పేరే చెప్పింది. ఎస్, ఎగ్జాక్ట్లీ, చెప్పక తప్పదు, ఎందుకంటే ఆండ్రూ డాటిన్ ఎలాంటి డేంజర్ ప్లేయర్ మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా T20 ఫార్మాట్లో చాలా చాలా డేంజర్. అది వన్డే ఫార్మాట్లో సెట్ అవుతే తను ఆపడం చాలా చాలా కష్టం. సునామీ సృష్టించడంలో గిట్ట అని చెప్పుకోవచ్చు పరుగుల సునామీని. సో మొత్తానికి ఆండ్రూ డాటిన్ వికెట్ పడిపోయిన తర్వాత కూడా కొంత రన్స్ అయితే ఫ్లో అయినప్పటికీ కింద మీద పడి 100 రన్స్ అయితే స్కోర్ చేసిందని చెప్పుకోవచ్చు వెస్టిండీస్. ఇక రేణుకా సింగ్ ఠాకూర్కి 5 వికెట్స్ వచ్చాయి, 5 for 29. And Priya మిశ్రాకి 2 వికెట్లు, దీప్తి శర్మ, టిటా సాధుకి తలా ఒక్కొక్క వికెట్ అయితే వచ్చింది, ఒక రన్అట్ రూపంలో కోల్పోయింది. ఇక player of the match award అయితే 5 for 29 తీసినటువంటి రేణుకా సింగ్ ఠాకూర్కే వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ డే రేపు జరుగుతుంది, డే అండ్ నైట్ అంటున్నారు. మరి ఇదే వడోదర వేదికగా జరుగుతుంది. మరి ఇలాంటి పర్ఫార్మెన్సే పునరావృతం అవ్వాలి, క్యారీ ఫార్వర్డ్ చేయాలి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఓడిఐ వరల్డ్ కప్కి చాలా చాలా కీలకంగా మారుతుంది ఈ సిరీస్ లెసన్స్ అనేవి, చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో మరి రేపు సిరీస్, రేపు మ్యాచ్ గెలిస్తే మాత్రం ఖచ్చితంగా సిరీస్ మన గుప్పెట్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి వెస్టిండీస్ వాళ్ళని కూడా మనం తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా హేలీ మాథ్యూస్ కానీ, ఆండ్రూ డాటిన్ కానీ, క్వానా జోసెఫ్ కానీ సెట్ అవుతే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే ప్లేయర్సే వాళ్ళు. వన్ డే క్రికెట్లో అయినా, T20 ఫార్మాట్లో అయినా సరే, ఎక్కడైనా సరే వాళ్ళని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. కానీ అట్లాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చి మన వాళ్ళు కంబ్యాక్ ఇచ్చారంటే అప్రిషియేట్ చేయక తప్పదని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.